మీకు అకస్మాత్తుగా డబ్బు కావాలా? డబ్బు అనేది మీ ఇంట్లోకి ఒక ప్రవాహంలా రావాలని కోరుకుంటున్నారా? అయితే ఈ ఒక్క క్షణం అన్నమాట మీ ఇంట్లో ఈ చిన్న మార్పు జరిగి మీరు ఈ విధంగా చేస్తే చాలు, మీ జీవితంలో పెద్ద మార్పు రావచ్చు అంటే నమ్మగలరా? ఎలాంటి పెద్ద పూజలు కాదు, ఖరీదైన వస్తువులు కాదు, ఎవ్వరికీ తెలియని ఒక రహస్యమైన మంత్రాలు కూడా కాదు. కానీ మన పూర్వీకులండి ప్రతి ఒక్క వస్తువులో కూడా ఎన్నో అద్భుతాల్ని చేసుకుంటూ సృష్టించుకుంటూ వచ్చారు. వారు ఆ విధంగానే ఆచరించేవారు. ఇక అలా ఆచరించడం వల్ల ఏమవుతుందంటే అది ఇంటి వాతావరణాన్ని, మనసు స్థితిని, మన చుట్టూ జరిగే ఈ పనులన్నింటినీ కూడా అండి, ఏంటంటే అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని పనులు జరుగుతూ ఉంటాయి. ఈ పరిణామాలను కూడా అనుకోవచ్చు. అవన్నిటిని కూడా అండి ఖచ్చితంగా మార్చే శక్తి అయితే కలిగి ఉంటుంది అని చెప్పవచ్చు. ఇలా చేసిన తర్వాత చాలామంది ఒక మాట చెప్తారు, ఏమిటోనండి ఇదివరకు ఇంట్లోకి వస్తే అంత భయంకరంగా ఉండేది, అసలు ఇంట్లోకి రాబుద్ది కాకుండా అవుతుంది అని అనుకుంటూ ఉంటారు కొంతమంది. అయితే ఇది చేశాకండి ఇంట్లోకి అడుగు పెట్టగానే ఏదో ప్రశాంతత అనిపిస్తుంది. మనసు అనేది దిగులుగా ఉండేది, ఎప్పుడు జరగబోయే సమస్యలు, ఉన్న సమస్యలు, ఏమిటిలా అవుతుంది జీవితం అంటూ. కానీ ఈ పరిహారం చేశాక చాలా తేలిగ్గా అవుతుంది, ఈ అడ్డంకులు మొత్తం కూడా తగ్గిపోతాయి అనే చెప్పాలి. ఇది ఒక అద్భుతమైన మార్పు, మీరు చూడలేరు కానీ అనుభవించగలుగుతారని కూడా చెప్పవచ్చు. మీరు ఈ పరిహారం చేస్తే మీ ఇంట్లో నెగిటివ్ వైబ్రేషన్స్ క్రమంగా తగ్గిపోవటం కాదు, వెంటనే తగ్గిపోతాయి. ఏంటంటేనండి, మన చుట్టూ ఉన్న వాతావరణం మన ఆలోచనలపై నేరుగా ప్రభావాన్ని చూపుతుంది. వాతావరణం శుభ్రంగా పాజిటివ్గా మారితే మన మనసు కూడా అలాగే మారుతుంది. దాంతో నిర్ణయాలు తీసుకునే శక్తి అనేది కూడా విపరీతంగా పెరుగుతుంది. అంతేకాదు, రెండవ లాభం ఏంటంటే మీ మనసు స్థిరపడుతుంది. ఎప్పుడు ఏదో ఒక టెన్షన్, ఏదో ఒక తెలియని భయం వెంటాడుతున్నట్టే ఉంటుంది, అది తగ్గిపోతుంది. మనసు ప్రశాంతంగా ఉంటే సమస్యలు సమస్యలుగా కనిపించవు, పరిష్కారాలుగా కనిపిస్తాయి వాటన్నిటికి కూడా. అదే జీవితం ముందుకు వెళ్తే అసలైన మార్గం. మూడవ లాభం, ఇంట్లో సంబంధాలు మెరుగుపడతాయి. మాటల్లో గట్టితనం ఏంటంటే ఒకరిని చూస్తే ఒకరు ఏదో ఓర్వలేనట్టు మాట్లాడుతూ ఉంటారు కదా, అది తగ్గిపోతుంది, ఓర్పు పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య, తల్లిదండ్రులు పిల్లల మధ్య అనవసరమైన ఘర్షణలు తగ్గుతాయి. ఇది చేసిన చాలామంది వారి అనుభవంతో చెప్పారు అని కూడా చెప్పవచ్చు. ఇంట్లో శాంతి ఉంటే అదృష్టం తనే తలుపు తట్టుకొని తోసుకొని మరీ వస్తుంది అని పెద్దలు ఊరికే అనలేదు కదా. ఇక నాలుగవ లాభం ఏమిటంటేనండి, మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ మాటకు విలువ పెరిగినట్టు అనిపిస్తుంది. మీరు చెప్పేది ఇతరులు శ్రద్ధగా వినటం మొదలు పెడతారు. ఇదివరకు వీళ్ళు చెప్తుంటే హా వీళ్ళు చెప్తే మేమేంటి వినేది అని గసిరించి కొట్టి బయటకు వెళ్ళేవారు, ఇంట్లో వారు కానీ బయట వారు కానీ. కానీ ఈ పరిహారం మీరు చేశాక ఇలా ఎలా ఉంటుందంటే ఇది బయట మార్పు కాదు, లోపల శక్తి బయటికి రావటం, ఇదే నిజమైన ఆకర్షణ.
ఇంకా ఐదవది చాలా ముఖ్యమైందండి, మీరు కోరుకునే విషయాలపై ఫోకస్ పెరుగుతుంది. ఎప్పుడు చల్లా చెదురుగా ఉండే ఆలోచనలు ఒకే దారిలోకి వస్తాయి. మీ లక్ష్యాలు స్పష్టంగా కనిపిస్తాయి. లక్ష్యం స్పష్టంగా ఉంటే మార్గం అనేది ఆటోమేటిక్గా ఏర్పడుతుంది అని కూడా చెప్పవచ్చు. ఇక ఆరవది మెయిన్, ఎవరైతే డబ్బు లేదు డబ్బు లేదు అని టెన్షన్ పడుతూ ఉన్నారో వారికి డబ్బు అనేదండి అకస్మాత్తుగా 5 దిక్కుల నుంచి మీ ఇంట్లోకి పరిగెత్తుకుంటూ వస్తుంది. మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. మీ అల్మార్లో డబ్బులు కట్టలు కట్టలుగా ఉంటాయి. మీ పర్సు ఎప్పుడు కూడా డబ్బుతో నిండిపోయి బరువుగా ఉంటుంది అని కూడా చెప్పవచ్చు. ఈ పరిహారం వచ్చేసండి, ఇది ఏ మతానికి, ఏ వ్యక్తికి, ఏ రాశి వారికి పరిమితం కాదు. నమ్మకం ఉన్న వాళ్ళకి ఇది ఒక అద్భుతమైన అనుభవం, అనుభవం వచ్చిన వాళ్ళకి ఇది ఒక నమ్మకం అవుతుంది. ఈ చిన్న పని చేస్తే చాలు, ప్రభావం మటుకు అత్యంత అద్భుతంగా ఉంటుంది అని కూడా చెప్పవచ్చు. ఏమిటి వస్తువు అని చెప్పుకునే ముందండి, మీరు video ని స్కిప్ చేయకుండా చూస్తే అన్ని విషయాలు తెలుస్తాయి. కాబట్టి video ని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ప్రకృతి అండి మనకు ఇచ్చిన అద్భుతమైన వరాల్లో పువ్వులు ఒకటి కాదనమాట. ఏమిటి ఒకటి కాదు అంటున్నారు అనుకుంటున్నారు కదా, ఏంటంటే ఇవి పువ్వులు అనేవి మౌనంగా మాట్లాడే దేవతలు లాంటివి. మాటలు చెప్పవు, కానీ మన హృదయాన్ని తాకుతాయి. మామూలు పువ్వులు కాదు అని అర్థం. ఇందాక పువ్వులు ఒకటి కాదు అంటే మౌనంగా మాట్లాడే దేవతలని అర్థం అన్నమాట. మనిషి జీవితంలో ఆనందం, ఆశ, ప్రేమ, శాంతి ఇవన్నీ ఒక చిన్న పువ్వులోనే దాగి ఉంటాయి అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. పువ్వు ఎలా పుడుతుంది ఒకసారి ఆలోచించండి. మట్టిలో పడి ఎండ కాలుతూ వానకి తడుస్తూ కూడా తన అందాన్ని దాచుకోదు. ఎంత కష్టమైన పరిస్థితుల్లో ఉన్నా తన సువాసన్ని పంచుతుంది. అదే పువ్వు మనకు నేర్పే గొప్ప పాఠం, బాధల్లో ఉన్న మంచితనాన్ని వదలకూడదు అని. అలాగే బాధల్లో ఉన్న మన ధైర్యాన్ని కూడా మనం పోగొట్టుకోకూడదు అని కూడా నేర్పుతుంది. ప్రకృతిలోని ప్రతి పువ్వుకి ఒక ప్రత్యేకమైన శక్తి అయితే మనసుకు శాంతినిస్తాయి. కొన్ని పువ్వులు ధైర్యాన్ని పెంచుతాయి, కొన్ని పువ్వులు ప్రేమను మేలుకొల్పుతాయి, మరికొన్ని పువ్వులు అదృష్టం, సంపద, సానుకూల శక్తిని ఆకర్షిస్తాయి అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అసలు ఎంత బాధలో ఉన్నా మనం పూలను చూస్తూ అలా కూర్చుంటే చాలు, మన బాధలన్నీ కూడా మాయమైపోయినట్టుగానే ఉంటుంది. ఇక మన పెద్దలు పూజల్లో పువ్వులు ఎందుకు ఉపయోగించేవారు తెలుసా? దేవుడికి పువ్వు అర్పించడం అంటే మనలోని స్వచ్ఛతను, అలాగే మనలో ఉన్న వినయ విధేయతల్ని సమర్పించటం అన్నమాట. పువ్వు ఎప్పుడు అహంకారం చూపదు, అందుకే దేవుడికి అత్యంత ప్రియమైనది పువ్వు.
పువ్వుల రంగులకి అర్థాలు చాలా ఉన్నాయి. తెలుపు పువ్వు శాంతిని, పవిత్రతని సూచిస్తుంది. పసుపు పువ్వు జ్ఞానాన్ని, ఆశని సూచిస్తుంది. ఎర్రని పువ్వు ప్రేమని, శక్తిని, ఆకర్షణని సూచిస్తుంది. ప్రకృతి మనతో మాటల్లో కాదు, రంగుల్లో, సువాసనలతో మాట్లాడుతుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి. పువ్వు చూసినప్పుడు మనసు ఎందుకు తేలిక పడుతుంది? ఎందుకంటే పువ్వు మనలోని నెగిటివ్ ఆలోచనలని శాంతిగా మారుస్తుందన్నమాట. ఇంకా పాజిటివ్గా మార్చేస్తుంది. అకస్మాత్తుగా చిరునవ్వు రావటానికి కారణం కూడా అదే ఒక ప్రకృతి ధ్యానం. అడవుల్లో, కొండల్లో, చెట్ల మధ్య ఈ పూసే పువ్వులు ఎవ్వరు చూడకపోయినా, వారిని ఎవ్వరు మెచ్చుకోకపోయినా తమ కర్తవ్యాన్ని తాము చేస్తూనే ఉంటాయి. ఇవి ప్రకృతి సమతుల్యతకు సేవ చేస్తున్నాయి. అందుకే పువ్వు అనేది కేవలం అందం మాత్రమే కాదండి, అది త్యాగం, సేవ, ప్రేమకు ప్రతీక. ఈ ఒక్క పువ్వు చేతిలో ఉంటే మనసు మారుతుంది. ఒక్క పువ్వు ఇంట్లో ఉంటే వాతావరణం మారుతుంది. ఈ ఒక్క పువ్వు మనసులో ఉంటే జీవితం మారుతుంది. అందుకే ప్రకృతిలోని పువ్వుల గొప్పతనం మాటల్లో చెప్పలేంది. ఇవి మనకు కనిపించే ఒక అన్ని అద్భుతాలనే చెప్పాలి. మన జీవితం అంటే మన జీవితాన్ని నిశ్శబ్దంగా, మెల్లగా, అందంగా మార్చే ప్రకృతి దీవెనలు. అలాంటి దానికి సంబంధించిన ఒక అద్భుతమైన పరిహారమే ఈరోజు మనం చూడబోతున్నాం అన్నమాట. మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. మన పరిహారం వచ్చేసి వాళ్ళు చేసేది దేంతో అంటే ఒక పువ్వుతోనండి. ఇక మీకు అత్యంత అద్భుతమైన పరిహారం అనేది చెప్పాలి. ఆ పువ్వు వచ్చేసి ఏమిటి తెలుసుకునే ముందు మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మన ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఎలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఒక చిన్న ఎర్ర గులాబీని చూడగానే మనసులో ఒక అద్భుతమైన ఆనందం వస్తుంది. ఇది వచ్చేసి కేవలం ఒక పువ్వు మాత్రమే అని మీరు అనుకోవచ్చు, కానీ ఇది ఒక రహస్య శక్తి కలిగిన పువ్వు అని కూడా చెప్పాలి. ఈ పువ్వు ఏమిటంటేనండి, కేవలం ప్రేమను పంచుకోవటానికి మాత్రమే కాదు, ఆనందం, ఆకర్షణ, ధనం, అవకాశాల శక్తిని ప్రతీకరించేది అని కూడా చెప్పవచ్చు. మనం దాన్ని చూసిన క్షణమే హృదయంలో ఒక రకమైన ఆనందంతో నిండిపోతుంది. మనసులో కోరికలు, ఆశలు, ఆలోచనలు స్పష్టంగా మనకి వస్తూ ఉంటాయన్నమాట. ఇక చిన్న చిన్న కోరికలు, అలాగే అనుకోని డబ్బు, అకస్మాత్తుగా అవకాశాలు ఇవన్నీ మనకి కనిపించకపోయినా అండి, ఏమిటంటేనండి, మన సంకల్పం ద్వారా ఆ గులాబీ శక్తి ఆకర్షిస్తుంది. మనం ఎంత ఆలోచించినా, ఎంత కోరుకున్నా మన సంకల్పం స్థిరంగా, స్పష్టంగా ఉంటే ఇది మన జీవితంలో ప్రతిఫలితం అవుతుంది అని కూడా చెప్పవచ్చు.
ఎర్ర గులాబీ అంటే కేవలం ప్రేమకు మాత్రమే కాదు, అది మనలోని ఫోకస్, సంకల్పం, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుందన్నమాట. మీరేంటంటేనండి, మీ మనసులో ఆగిపోయిన పనులు కానీ, మీకు ఉన్న కోరికల్లో డబ్బు, అవకాశాలు, విజయాన్ని ఊహించినప్పుడు అది అకస్మాత్తుగా సానుకూలంగా జీవితంలోకి వచ్చి చేరటానికి మార్గాన్ని ఏర్పరుస్తుంది. కొన్ని వారాలకే కాకుండా ఒక్కసారి ప్రారంభించగానే ఇది మనసులో ఒక శాంతి, ఒక ఉత్సాహం, ఒక సానుకూలతని పెడుతుంది. ఆ విధంగా దారించేసి మీ జీవితంలోకి మీకు కోరుకున్న డబ్బు రావటానికి మీకు అనుకూలంగా మారేటట్టు చేస్తుందన్నమాట. ఏమిటంటేనండి, చాలామంది చెప్తూ ఉంటారు, ఇంట్లో ఎర్ర గులాబీ ఉంచిన తర్వాత అనుకోకుండా చిన్న అవకాశాలుగా వచ్చి పెద్ద ఆదాయం అయితే లభించడం మొదలైంది అని. ఇది నిజంగా జరిగింది. ఏమిటంటే ఇది ఒక శక్తి సంకల్పం అన్నమాట, ఫోకస్ కలయిక. మీరు దీన్ని చూసి దీనిపై దృష్టి పెట్టిన క్షణమే లోపల ఒక శక్తిని కలిపి నెగిటివ్ ఎనర్జీని తొలగించి పాజిటివ్ ఎనర్జీని తీసుకువస్తుందన్నమాట. ఇది చూడటానికి మీకు ఒక చిన్న పూలాగా ఉంటుంది, కానీ ఇది ప్రేమ, సంపద, అవకాశాలు, సానుకూల మార్పులు, సంకల్పాలు అన్నిటినీ ఒకటిగా కలిపే సంకేతం అన్నమాట. మీరు దీన్ని చూస్తే ప్రతి దిశలో ఒక కొత్త ఆశ, ఒక కొత్త అవకాశం, ఒక అకస్మాత్తు మార్పుల్ని మీకు తీసుకువచ్చి పెడుతుందన్నమాట. చిన్నగా ఉంటుంది, సాధారణంగా ఉంటుంది, కానీ దాని శక్తి అనేది వాస్తవానికి అత్యంత అద్భుతం అని కూడా చెప్పాలి. ఇది ఒక కేవలం పువ్వు ద్వారా మాత్రమే కాదు, ఇది మనలో సంకల్పం, మన దృష్టి, మన హృదయంలోని విశ్వాసం, మన నమ్మకం, మన ఆలోచనల శక్తి ద్వారా నిజంగా ప్రభావితం చేసి ప్రతి క్షణం అండి మీరు ఈ గులాబీని చూసినప్పుడు మీ కోరికలు, డబ్బు, అవకాశాలు, విజయాలు అన్నీ నేరుగా అన్నమాట అద్భుతంగా మీకు చేరతాయి అని అనిపిస్తుంది. ఆ విధంగా చేసి తీరుతుందన్నమాట. ఇక ఏమిటంటేనండి, ఈ గులాబీ పువ్వు ద్వారా పరిహారం చేయటం వల్ల మన జీవితంలో శక్తిని, ఆకర్షణని, ఒక డబ్బుని ఆకర్షించే అద్భుతమైన ఆకర్షణని అన్నిటినీ మన జీవితంలోకి తీసుకురావచ్చు అని కూడా చెప్పవచ్చు. ఇది చూస్తే ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది, ఇది కేవలం పువ్వు కాదు, ఇది నా కోరికలకు, నా ఆశలకు, నా అవకాశాలకు దారితీస్తుంది అని చెప్పి. ఇక ఈ పరిహారాన్ని మనం కేవలం ఎర్ర గులాబీతో మాత్రమే ఎందుకు చేయాలి అంటేనండి, దీన్ని చూసినప్పుడు మనసులో ఏముంటుందంటే ప్రశాంతంగా మారి మధురమైన భావాలు, ప్రేమకు సంబంధించిన సానుకూల భావాలు రేకెత్తుతాయి. అలాగే అనుకుంటూ ఉంటాం ప్రతి ఒక్కరం ప్రేమకు గుర్తు రెడ్ రోజ్ అని. కానీ శుక్రగ్రహ శక్తిని అత్యంత అద్భుతంగా సంబంధం కలిగి ఉన్నది అని కూడా జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడింది అని చెప్పాలి. ఏంటంటే జ్యోతిష్య శాస్త్రంలో ఎర్ర రంగు శుక్రగ్రహంతో సంబంధం కలిగి ఉంటుంది. శుక్రగ్రహం అనేది సంపద, ఆభరణాలు, సౌందర్యం, ఆనందం, సానుకూల జీవిత శక్తికి సంబంధించింది. గులాబీ ఉంచటం వల్ల ఆర్థికంగా, వ్యక్తిగతంగా మరియు ఆధ్యాత్మిక శాంతికి దోహదం చేస్తుంది అన్నమాట.
అంటే ఇక శుక్రుడు అంటే చాలు మన జీవితం ఎంత లగ్జరీ లైఫ్గా సాగుతుందో శుక్రగ్రహం అనుకూలంగా ఉంటే అందరికీ తెలుసు. ఈ ఎర్ర గులాబీ ఇక ఈ శుక్రగ్రహం యొక్క బలాన్ని మనకి అనుకూలంగా మారుస్తుంది. ఈ విధంగా పరిహారం చేయటం వల్ల చిన్న చిన్న మార్పులు అనేవిలాగా ఉంటాయి, అవకాశాలు వస్తాయి, అదనపు ధన ప్రవాహాలు మొదలవుతాయి, అకస్మాత్తుగా వచ్చే అవకాశాల్ని పెంచుతుంది. ఇక ఈ ఎర్ర రంగు అంటేనే మనసులో శక్తి, ఉత్సాహం, ఆకర్షణను పెంచేదన్నమాట. ఈ విధంగా మనం ఈ ఎర్ర గులాబీతో చేస్తే శుక్రగ్రహానికి ఏంటండి సౌందర్యం, డబ్బు ఇవన్నీ కదా. ఈ సౌందర్యం అంటే ఎర్ర గులాబీ ఎంత సౌందర్యంగా ఉంటుంది. ఇక గులాబీ పువ్వు అంటేనే అది ఎర్ర రంగు అంటే శుక్రగ్రహానికి సంబంధించింది. ఇక ఈ రెండు కలిసినప్పుడు ఇక మిరాకిల్సే జరుగుతాయి అని కూడా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఎర్ర గులాబీని చూస్తేనే మనసులో ప్రశాంతత, ఆనందం, ధైర్యం వస్తుంది. అదేవిధంగా ఇది అకస్మాత్తుగా డబ్బు, అవకాశాల్ని, సానుకూల పరిణామాల్ని కూడా మన కోసం తెస్తుందన్నమాట. ఈ విధంగా మనం పెట్టి చేయటం వల్ల అని కూడా చెప్పుకోవచ్చు. దీని ద్వారా మన కోరికలకు ఫోకస్ పెట్టి చుట్టూ పరిసరాలను, మనసును మరియు శక్తుల్ని ఆకర్షించవచ్చు అని కూడా చెప్పవచ్చు. ఇది ఎవరు చేయవచ్చు అంటేనండి, ఆడవారైనా, మగవారైనా, పిల్లలైనా, పెద్దలైనా ఎవరైనా చేయవచ్చు. ఇక దీన్ని ఏ సమయంలో చేయాలి అంటే ఏదైనా మంచి రోజు చూసి చేసేసుకుంటే సరిపోతుంది. శుక్రవారమైనా మంచిదే. ఇక శుక్రగ్రహ ప్రభావం కోసమైతే శుక్రవారం అత్యంత శుభకరమని కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి. ప్రేమ, సంపద, ఆనందం, అవకాశాలు ఇవన్నీ కూడా శుక్రవారం ఎక్కువగా ఆకర్షించబడతాయి. ఎవరికొద్దు చెప్పండి, ప్రతి మనిషి కోరుకునేది వీటన్నిటినే కదా. ప్రేమని, సంపదని, ఆనందాన్ని, ఇక అవకాశాల్ని. అయితే మీరేం చేస్తారంటే ఉదయం లేదా సాయంత్రం అన్నమాట. ఉదయం 7 నుంచి 9 లోపు చేసుకోవచ్చు. సాయంత్రం అయితే 5:30 నుంచి 7:30కి చేసుకుంటే సరిపోతుంది. ఈ సమయంలో మనసు తేలిగ్గా, శాంతిగా, సంకల్పంపై ఫోకస్ పెట్టడానికి అనుకూలంగా ఉంటుందన్నమాట. ఈ సమయంలో ఏమిటంటేనండి, ఆధ్యాత్మిక శక్తులు కూడా బలంగా ఉండటంతో సంకల్పం మరియు మన ఫోకస్ శక్తి అనేది ఎక్కువ శక్తివంతంగా మారుతుంది అని కూడా చెప్పాలి. ఇది చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా ఉన్నాయి. ఇంట్లో పూజ గది, గది కోణం లేదా శుభ్రంగా ఉన్న స్థలాన్ని తీసుకోండి. ఇక ఏంటంటే చెడు వాసనలు, ఏదన్నా నెగిటివ్ ఎనర్జీ లేని ప్రదేశంలో చేయాలన్నమాట. ఏదన్నా వాసన మంచిగా లేకుండా గజిబిజిగా ఉన్న ప్లేస్లో అస్సలు చేయకండి. మంచి ప్లేస్లో చేయాలి, అత్యంత ముఖ్యం అన్నమాట. ఇంకా శుభ్రత కూడా ముఖ్యం. చేసేటప్పుడు మంచి బట్టలు వేసుకొని నీట్గా ఉండి చేయాలి. స్నానం చేస్తే పర్వాలేదు, స్నానం చేయకుండా సాయంత్రం అయితే ముఖం, కాళ్ళు, చేతులు కడుక్కొనైనా బట్టలు మార్చుకొని చేయండి. ఇక చేతులు శుభ్రంగా ఉండాలి, మనసు కూడా ప్రశాంతంగా ఉండాలి. ఇక చేసే ముందండి మీరు కోరుకునే డబ్బు, అవకాశాలు, ఆశీర్వాదాల్ని స్పష్టంగా దృష్టిలో ఉంచుకోండి. భయం, అనుమానం, నెగిటివ్ ఆలోచనలు అస్సలు ఉండకూడదు. ఇక నిశ్శబ్దంగా ఉండాలండి. ఫోన్లో మాట్లాడుతూ, టీవీ పెట్టుకొని వారితో వీరితో ముచ్చట్లేస్తూ చేయకూడదు. ఇక దీనికి కావాల్సిన వస్తువులు ఏంటి అంటే మనకు ఒక ఎర్ర గులాబీ పువ్వు కావాలండి. ఇది ఫ్రెష్గా ఉండాలి.
ఇక ముడతలు పడిపోయి రెక్కలు ఊడిపోయినట్టు ఉండకూడదు. ఇక అలాగే పేపర్ ఒకటి కావాలండి, వైట్ పేపర్ ఒకటి. దీని మీద కూడా రాతల గీతలు ఏమి ఉండకూడదు అనమాట, చిరిగిపోయి మురికి పట్టు ఉండద్దు. మంచి పేపర్ ఒకటి తీసుకోండి, వైట్ది, గీతలు లేనిది ప్లెయిన్ పేపర్ అనమాట. ఇంకా ఒక పెన్ కావాలి, రెడ్ కలర్ పెన్ అయితే సరిపోతుందండి. అలాగే ఒక చిన్న నెయ్యి దీపం పెట్టాలండి, నెయ్యి వేసిన దీపం ఒకటి పెట్టేసుకోండి. ఇక ఏమిటంటే ఈ దీపం వెలిగించడం వల్ల గులాబీ శక్తి ప్రేరేపించబడుతుంది. అలాగే ఇవన్నీ పెడతాందికండి ఒక చిన్న శుభ్రమైన ప్లేట్ అనేది తీసుకోండి అనమాట. ఇక అలాగే మీరు చేతులు అది గది వస్తువులన్నీ శుభ్రంగా ఉండాలి. ఇక మీ ఇష్టం, మీకు పొద్దునకు వీలైతే శుక్రవారం పొద్దున లేదా సాయంత్రం లేదా ఏదైనా మంచి రోజు చూసుకొని చేసినా మంచిదే. మీరు ముందుగా ఏం చేస్తారంటే మీ కోరికని పేపర్ మీద రాయాలన్నమాట. మీరు కోరుకున్న డబ్బు మొత్తాన్ని స్పష్టంగా రాయండి, సంకల్పంతో రాయటం ముఖ్యం. నాకు ఈ మొత్తం డబ్బు కావాలి, అదనపు అవకాశాలు, సమృద్ధి మరియు సానుకూల మార్పులు అందాలి అని పేపర్ని ప్లేట్పై ఉంచండి. ఉంచిన తర్వాత రాసిన పేపర్ మీద ఎర్ర గులాబీని పెట్టాలి. దీన్ని చూసేటప్పుడు మీరు కోరుకునే డబ్బు, అవకాశాలు, సానుకూల మార్పులని హృదయంలో నుంచి ఆలోచించండి. ఆ తర్వాత గులాబీ ముందు ఏం చేస్తారంటే ఈ దీపాన్ని వెలిగించి నిశ్శబ్దంగా 1-2 నిమిషాలు కూర్చోండి. మీరు మీ సంకల్పం మీద ఫోకస్ పెట్టి భయం అనుమానం లేకుండా అండి మీరు మంచిగా పాజిటివ్గా ఆలోచిస్తూ ఈ దీపం వెలిగించిన తర్వాత గులాబీని చూస్తూ డబ్బు, అవకాశాలు, ఆశీర్వాదాలు అని నా వైపుకి దూసుకు వస్తున్నాయని మీరు గట్టిగా సంకల్పం చెప్పేసుకోండి. మనసులో నెగిటివ్ ఆలోచనలన్నీ తొలగించుకోండి. దీపం 15-20 నిమిషాల పాటు వెలిగించాలండి. ఆ తర్వాత ఈ గులాబీ మరియు పేపర్ని ప్లేట్ పైన ఒకరోజు అంతా అలాగే ఉంచేయాలన్నమాట. ఇదేమిటంటే శక్తిని నిల్వ చేసి సంకల్పాన్ని బలపరుస్తుంది. ఇక మీరు ఈ విధంగా చేయటం వల్ల. ఇక తర్వాత ఏమిటంటేనండి, గదిని శుభ్రంగా ఉంచుకోవాలి, మర్చిపోకండి. ఇలా చేసి పరిహారం ముగిసిన తర్వాత ఒక రోజు పాటు ప్లేట్ని అట్లనే ఉంచి ఆ తర్వాత గులాబీ ఎండిపోయినట్లు అవుతుంది కదా, దాన్ని భూమిలో లేదా ఏదైనా గార్డెన్లో మామూలుగా పెట్టేసేయండి. ఎర్ర గులాబీ శక్తి వదిలిపోకుండా చూసుకోవటం ముఖ్యం కాబట్టి మీరు కోరుకున్న డబ్బు లేదా సంకల్పం రాసిన పేపర్ని మరొకరు ముట్టుకోకుండా శుభ్రంగా ఉంచండి. కొన్ని రోజులు అనమాట, 1-3 రోజులు దాన్ని ప్లేట్ పైనే ఉంచి ఇక శక్తిని కొనసాగించేలాగా ఉంచవచ్చు. ఆ తర్వాత మీరు దాన్ని ఏం చేస్తారంటే భూమిలో వేసేసి పెట్టేయాలి. ఏదైనా తులసి కోట దగ్గర పెట్టేసి నీళ్లు పోసేసినా సరిపోతుంది, ఏదైనా కుండీలో వేసి నీళ్లు పోసినా సరిపోతుంది. ఇక దీపాన్ని తీసి శుభ్రం చేసి పెట్టేసుకున్నా సరిపోతుంది అనమాట. ఈ విధంగా ఈ పరిహారాన్ని చేస్తే చాలండి, ఇక మీకు అద్భుతాలే జరుగుతాయి. మీరు కోరుకున్నంత అమౌంట్ అయితే మీకు వస్తుంది. ఈ పరిహారం చేసిన వస్తువుల్ని ఇతరులకు ఇవ్వకండి, ఎందుకంటే ఇది శక్తి వదిలేయటం అవుతుంది. ఏమిటంటే మీకు ఫలితం అనేది మీరు ఎంత నమ్మకంగా చేస్తే అంత అద్భుతంగా కనిపిస్తుంది అని కూడా చెప్పవచ్చు.
ఇక ఏంటంటే గులాబీని గుర్తుపెట్టుకోండి. ఒక రోజు తర్వాత మీరు గార్డెన్లో ఏదన్నా చెట్టు దగ్గర పెట్టేయాలి. పేపర్ని కొన్ని రోజులు ఉంచిన తర్వాత భద్రంగా ఉంచండి, లేదా మీరు ఏదన్నా చెట్టు దగ్గర పెట్టి నీళ్లు పోసేసి ఇచ్చేసేయచ్చు. దీపాన్ని కూడా అంతే, ఇక జాగ్రత్తగా పెట్టేయండి. ప్లేట్ని శుభ్రం చేసిన తర్వాత మీరు ఉపయోగించుకోవచ్చు అనమాట. ఇలా చేయటం వల్ల మీకు అద్భుతాలే జరుగుతాయి అని కూడా చెప్పాలి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే అంటారు ఇది మిరాకిల్ అని. మీకు డబ్బు అనేదండి అకస్మాత్తుగా ఎక్కడి నుంచైనా వచ్చే మార్గాలు అయితే తెలుస్తాయి ఈ పరిహారం చేస్తే అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు.